Welcome to my channel Kaustubham. ఈ రోజుల్లో ధర్మం నాలుగు కాళ్ల మీద నడుస్తుంది. ఒకటి ఇన్కమింగ్ కాల్, రెండు అవుట్గోయింగ్ కాలు, మూడు మిస్డ్ కాలు, నాలుగు కాన్ఫరెన్స్ కాలు. పొలం పనులు చేసుకుంటూ విశ్రాంతి కొరకు అక్కడే పండుకుని నెట్వర్క్ రాలేదనే టెన్షన్ లేదు, నెట్ బ్యాలెన్స్ అయిపోయిందనే గోల లేదు, బీపీ షుగర్ రోగాలు లేవు, ఈఎంఐలు కట్టాలనే టెన్షన్ లేదు, అప్పులోళ్ల గోల లేదు, నెల జీతం కోసం వెయిటింగ్ లేదు. ఇవేవీ లేకుండా విశ్రాంతిగా సంతోషంగా ఉన్నాడు చూడండి. కోటీశ్వరుడిగా బ్రతకాలన్న ఆశ లేదు, కానీ జీవిత చరమ చరమాంకము వరకు భగవంతుడి దగ్గర తప్ప ఇంకెవ్వరి వద్ద చేతులు చాచే పరిస్థితి రాకూడదనే చిన్న ఆశ మాత్రమే. పేదలు కూడా ఏసీలో కొన్ని రోజులు ఉండాలని మాత్రమే భగవంతుడు చలికాలాన్ని సృష్టించాడేమో. ఈరోజు నీకు చేయి అందించటానికి ఎవరూ లేరని బాధపడకు. ప్రయత్నిస్తే రేపు నీ కోసం చప్పట్లు కొట్టేందుకు ప్రపంచమే ఎదురు చూస్తుందని తెలుసుకో. ఏ అవయవము గాయపడినా అది శరీరానికి బలహీనమవుతుంది, కానీ హృదయము గాయపడితే మాత్రం అది రెట్టింపు బలాన్ని చేకూరుస్తుంది. నువ్వు ఉండేందుకు ఒక గర్భము ఉండింది నా కడుపులో, ఇప్పుడు నేను ఉండేందుకు ఒక గది కూడా లేదా నీ ఇంటిలో? అమ్మని ప్రేమించటం కాదు, అమ్మ నీ మీద చూపించిన ప్రేమను గౌరవించు. తండ్రికి భయపడటం కాదు, తండ్రి నీకు నేర్పిన నడవడిలో చూపిన బాటలో నడిచి చూపించు. గురువుకు నమస్కరించటములో కాదు, గురువు ఇచ్చిన జ్ఞానానికి విలువ కల్పించు. నిజాయితీగా ఉన్నవాడు పొగరుగానే ఉంటాడు, ఎందుకంటే అమ్ముడు పోకుండా ఆత్మగౌరవంతో బ్రతుకుతాడు కాబట్టి. Thanks for watching. Like, share and subscribe my channel.